హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక మంచి హెల్దీ అండ్ ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్, 30+ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ లడ్డుని రోజు ఒకటి తినండి. నడుము నొప్పి సమస్య ఉన్నా, బ్లడ్ తక్కువగా ఉన్నా, ఎటువంటి సమస్యకైనా ఇది చెక్ పెడుతుంది. కాబట్టి 30+ ఉన్న ఆడవాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి. అలాగే ఎదిగే ఆడపిల్లలకు కూడా రోజు ఒక లడ్డు ఇస్తూ ఉండండి. ఇది రాగిపిండి ఒంటికి గట్టిదనాన్ని ఇవ్వడంతో పాటు మనం వేసిన పల్లీలు, బెల్లము బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. కాబట్టి ఆడవాళ్ళు ఖచ్చితంగా తినవలసిన లడ్డు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేశాను. దాంట్లోనే మనము ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకున్నా అండి. ఈ రాగిపిండి అందులో వేసేసి చక్కగా కలిపేసి రాగిపిండి అనేది మంచి కలర్ వచ్చేంత వరకు చిన్న మంట మీద ఫ్రై చేయండి. మనకి ఆ రాగిపిండి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చివాసన పోయాక మంచి స్మెల్ వస్తుంది. ఇలా కలర్ చేంజ్ అయిందంటే దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ముప్పావు కప్పు వరకు పల్లీలు వేయండి. కప్పుకి రాగిపిండికి ముప్పావు కప్పు పల్లీలు వేశాను. ఇవి కూడా చిన్న మంట మీద దోరగా చక్కగా లోపల వరకు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మనం వేలుతో ఇలా అనగానే పైన పీల్ అంతా వచ్చేయాలన్నమాట. అలా అయిన తర్వాత ఆ పీల్ తీసేసి వాటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం వేయండి. ఈ బెల్లానికి కొన్ని వాటర్ వేసి చక్కగా అదంతా పాకము వచ్చేలా చూసుకోండి. మరి గట్టి పాకం రానవసరం లేదండి, కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేదాకా తిప్పుతూ ఉండండి. మరి ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, మీరు కూడా ఇలాగే చేశారో లేదో. ఇలా చక్కగా బెల్లం అంతా కరిగిన తర్వాత కొంచెం ఒక చిటికెడు ఉప్పు, కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసాను. ఇది కూడా వేసిన తర్వాత చక్కగా మొత్తం కలిపేసేసేయండి. కలిపిన తర్వాత మనకి ఇది తీగ పాకం రావాలండి. ఇంకా నచ్చిన వాళ్ళు ఈ బెల్లం పాకంలో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి
ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు పల్లీలని మంచిగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న రాగి పిండిలో ఈ పల్లీల పొడిని వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఈ రాగి పిండి పల్లీ పౌడరు కలిసేలాగా చేత్తో చక్కగా మొత్తం ఒకసారి బాగా కలిపేసేయండి. రెండు కూడా కలిసిపోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ లడ్డు చేశారో లేదో కామెంట్ చేయండి. కానీ ఇది చాలా మంచిదండి. ఎదిగే ఆడపిల్లలకి రోజు ఒక లడ్డు ఇచ్చినా చాలా స్ట్రాంగ్ అవుతారనమాట. అలాగే 30+ ఉన్న లేడీస్ అయితే కంపల్సరీ తినవలసిన లడ్డు ఇది. అందరూ ట్రై చేయండి. ఇలా రాగిపిండి పల్లి పౌడర్ మొత్తం కలిసిన తర్వాత మనం ముందుగా చేసుకున్న బెల్లం పాకాన్ని కూడా ఇందులో వేసేసేయండి. వేడిగా ఉన్నప్పుడు వేయాలండి. ఇలా వేసిన తర్వాత చేతి కాలుతుంది. ముందు ఒకసారి స్పూన్తో రాగిపిండి మొత్తం కలిపేసి అలా దగ్గరకు వచ్చాక దాంట్లోనే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేయండి. మరొకసారి అన్నీ కలిసేలాగా ఒక 2-3 నిమిషాల పాటు చేతితో చక్కగా కలిపేసేయండి. అలా కలిపేసి మనకి చేతికి ముద్ద అవుతుంది అన్నప్పుడుగా కొంచెం నీళ్లు కానీ లేదా నెయ్యిని కానీ చేతికి రాసుకొని ఇలా చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది మన రాగి పల్లి లడ్డు. చాలా హెల్దీ అనమాట. రాగి, పల్లి, బెల్లం మనం ఇందులో ఏది కూడా వేరేది ఉపయోగించలేదు. చాలా హెల్దీ లడ్డు అనమాట ఇది. చూడ్డానికి బాగోనివి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. చూడ్డానికి అట్రాక్ట్గా ఉన్నవి ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. కాబట్టి దాని కలర్ని చూసి తినకుండా అది మన బాడీకి ఎంత అవసరం అవుతుంది అనేది తెలుసుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి అందరూ ఈ లడ్డుని తయారు చేసి ఎదిగే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ లడ్డుని వాళ్ళకిచ్చి మీరు కూడా లేడీస్ తినండి. చూడండి, ఇలా కలుపుకున్న పిండిని మొత్తంగా లడ్డూలు చేసేసుకోండి. అంతే అండి. ఒక 10 నిమిషాలు కష్టపడ్డామనుకోండి, హెల్దీ హెల్దీ లడ్డు రెడీ అయిపోతుంది. ఇలా లడ్డూని వేడివేడిగా కాకుండా కొంచెం చల్లగా అయిన తర్వాత మీరు ఇలా విరిచి చూస్తే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా తింటే కూడా చాలా బాగుంటుంది. మరి మన వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీరు కూడా ఈ లడ్డు తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you అండి చివరి వరకు వీడియో చూసినందుకు. Thank you for watching.